Assembly ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించిన ఉదయగిరి, ఆత్మకూరు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ ఓటర్ మహాశయులకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు పెద్దలు పూజ్యులు ఆనం వివేకానంద రెడ్డి పేరిట ఒక సమావేశ మందిరాన్ని ఏర్పాటు చేసిన గౌరవ మాజీ మంత్రివర్యులు ఆనం రామనారాయణరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకి మరి ఈ సందర్భంగా మరి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఈ సమావేశ మందిరం భవిష్యత్తులో మరి పేద బడుగు బలహీన వర్గాలకు ఒక సర్వీస్ చేసే ఒక సెంటర్గా భవిష్యత్తులో మరి ఇది ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక మాట చెప్పాలి చివరిగా, ఆయన సర్వే టీంకి, కన్సల్టెంట్ టీంకి బాయ్ బాయ్ చెప్పాడు. పాపం చెప్పాల్సింది ఈ రాష్ట్రంలో ఆయన మాటే వేదంగా పనిచేసిన కొద్దిమంది అధికారులు చెప్పుండారు. పాపం వాళ్ళకి చెప్పకుండా వాళ్ళకి మాత్రం చెప్పేసి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పుడు వస్తారు, మళ్ళీ లేకుంటే ఆయన ఆలస్యంగా వస్తారు, దగ్గరగానే వస్తారో మనకు తెలియదు. ఉన్న పరిస్థితి అయితే మళ్ళీ ఆయన వచ్చి ఎవరికాళ్ళు చెప్తున్నారు, విశాఖలో ప్రమాణ స్వీకారం ఒకరు, గోదావరి గట్టు మీద ఒకరు, పెన్నా తీరం మీద ఒకరు, అన్ని తీరాలు ఏకమయ్యే ఒక మహా సముద్రమై ఇవాళ ఉప్పెనలాగా కూటమి అభ్యర్థులు విజయం సాధించి ముందుకు వస్తారు. Thank you. Thank you.